బాయ్, ఆ అమ్మాయిని పిచ్చి కుక్కల బోన్లో పాడేశారు బాయ్. కాసేపైతే ఆ కుక్కలు తనని పీల్చి పిప్పి చేస్తాయి. పాపం చూస్తుంటే పెద్దింటి బిడ్డలా అమాయకురాల్లా ఉంది అని జాలిగా చెప్పాడు సెక్యూరిటీ గార్డ్. ఫోన్లో సెర్చ్ చేస్తున్న ఆకాష్కి ఐశ్వర్య లొకేషన్ తను ఉన్న ఏరియా చుట్టుపక్కలే ఉన్నట్లుగా కనిపిస్తుండటంతో గార్డ్స్ మాటలను బట్టి ఎందుకు అక్కడ ఉన్నది తన ఐశ్వర్య అనిపించింది ఆకాష్కి. అంతే, ఒక్క క్షణం కూడా అక్కడ ఆగకుండా హడావుడిగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. జితేంద్ర చటర్జీ కనుబొమ్మలు ముడిచి ఆకాష్ వెళ్ళిన వైపే చూస్తూ, ఆకాష్కేమైంది, ఎందుకో డిస్టర్బ్డ్గా కనిపిస్తున్నాడు అని ఆలోచిస్తుండగా రెహమాన్ గార్డ్ని కొట్టి, నా చెల్లి ఏం చేసినా ఎవ్వరూ అడ్డు చెప్పకండి, అది నా గారాల పట్టి. నా చెల్లి ఆ అమ్మాయి చావుని చూడాలి అనుకుంటే చూడనివ్వండి అని రెక్లెస్గా చెప్పాడు. ఆశ్చర్యంతో జితేంద్ర చటర్జీ కళ్ళు పెద్దవవ్వగా, ఆ అమ్మాయి పేరేంటి అని అడగడంతో, ఖచ్చితంగా తెలీదు బడా సాబ్, కానీ ఆ అమ్మాయిని తీసుకొచ్చిన అమ్మాయిలు మాత్రం ఐషు అనుకోవడం విన్నాను అని చెప్పాడు security guard. Akash wife name Aishwarya అని విని ఉండడంతో, ఓ my God, అంటే కాంచనమాల కిడ్నాప్ చేసింది ఆకాష్ వైఫ్నా? నో, అలా అయితే ఈ అన్న చెల్లెలను ఈరోజు ఆ భగవంతుడే కాపాడాలి అని దీర్ఘంగా నిట్టూర్చాడు జితేంద్ర చటర్జీ. బాయ్, ఏమంటున్నావు నువ్వు? ఆకాష్ భార్యని నా చెల్లి కిడ్నాప్ చేయడం ఏంటి? అంటే ఇప్పుడు ఆకాష్ ఇక్కడికి రావడానికి రీజన్ కూడా అదేనా అని డౌట్గా అడిగాడు రెహమాన్. అయ్యుండొచ్చు. ఒకవేళ అదే నిజమైతే ఈరోజు అతని చేతిలో మీరు చావు తప్పించుకోలేరు అని భయపడుతూ చెప్పాడు జితేంద్ర చటర్జీ. మీరు వాడి గురించి అనవసరంగా భయపడుతున్నారు, వాడికంత సీన్ ఉందని నేను అనుకోవట్లేదు అని తేలిగ్గా తీసి పారేశాడు రెహమాన్. నీ కర్మ, ఇంత చెప్పినా వినకపోతే నేనేం చేయలేను. నేనైతే మీ గెస్ట్ హౌస్ దగ్గరికి వెళ్తాను, ఆ అమ్మాయి ఆకాష్ వైఫో కాదో తెలుసుకోవాలి అని ఆత్రంగా వెళ్ళిపోయాడు జితేంద్ర చటర్జీ. ఇదేంటి బాయ్ ఇంతలా చెప్తున్నాడు, నా చెల్లి కోసమైనా నేను వెళ్ళి తీరాలి అనుకుంటూ రెహమాన్ కూడా వెళ్ళాడు. గురుగురుమని శబ్దాలు వినిపిస్తుంటే కష్టంగా కళ్ళు తెరిచింది ఐశ్వర్య. ఎదురుగా తన వైపే కోపంగా చూస్తున్న నాలుగు బలిష్టమైన కుక్కలను చూసి ఐశ్వర్య గుండె ఆగిపోయింది. ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని కళ్ళు గట్టిగా మూసేసి, ఆకాష్ నాకు భయంగా ఉంది, ఆకాష్ ప్లీజ్ సేవ్ మీ అని అనుకుంది. ఆమె అందమైన ముఖం కన్నీళ్లతో నిండిపోయింది. మనసంతా బాధతో మూలుగుతుంటే అవే తనకి ఆఖరి క్షణాలని భయపడిపోయింది. ఇంతలో ఒక కుక్క ఐశ్వర్య మీద దాడి చేయడంతో గట్టిగా అరిచింది ఐశ్వర్య. ఆ అరుపులు అప్పుడే బయట ఫోన్లో స్వీటీ పంపిన లొకేషన్ ఎగ్జాక్ట్గా ఇదేనా కాదా అని చెక్ చేసుకుంటూ కాంపౌండ్ వాల్ని చేరుకున్న ఆకాష్ చెవిలో పడ్డంతో మెరుపు వేగంతో లోపలికి దూసుకొచ్చాడు. అడ్డుగా వచ్చిన ఒకడి మెడ మీద గట్టిగా కొట్టడంతో వాడు అక్కడికక్కడే కుప్పకూలిపోయాడు. ఐశ్వర్య అరవడంతో హాల్లో మాయా రేఖలతో సేవలు చేయించుకుంటున్న కాంచనమాల ఐశ్వర్య బాధని కల్లారా చూడాలని ఫాస్ట్గా బయటకొచ్చింది.
తన వెనకే వచ్చిన మాయా రేఖలు ఐశ్వర్యని చూసి భయంతో బిగుసుకుపోయారు. ఆకాష్ బోన్లో ఉన్న ఐశ్వర్యని చూసి దూరం నుండే ఐషు అనుకుంటూ ఫాస్ట్గా వచ్చి ఒక పక్క చెట్టుకు తగిలించి ఉన్న యారోస్ తీసుకుని గురి చూసి ఒక్కొక్కకి విసిరాడు. సరిగ్గా 1 మినిట్కి కుక్కలు ఒక్కొక్కటి సడన్గా నేల కొరిగాయి. కాంచనమాల ఆశ్చర్యపోయి ఆకాష్ వైపు చూసేలోగా ఆకాష్ వచ్చి బోన్కి ఉన్న లాక్ తీసి ఐశ్వర్యని బయటకు తెచ్చుకున్నాడు. ఐషు అని ఏడుస్తూ ఐశ్వర్యని ఒళ్ళోకి తీసుకున్న ఆకాష్ కళ్ళలో నుండి కన్నీళ్లు జారిపోతున్నాయి. ఆ వెంటనే ఐశ్వర్య ఈ సిచ్యువేషన్కి కారణమైన వాళ్లపై కోపంతో కళ్ళెర్రజేసి ఐశ్వర్యని ఒక పక్కన పడుకోబెట్టి ఆవేశంగా పైకి లేచాడు ఆకాష్. ఆకాష్ని అలా చూసి కాంచనమాల ఒక్కో అడుగు వెనక్కి వేస్తుంటే ఆకాష్ ఒక్కో అడుగు ముందుకు వేస్తూ వెళ్లి పక్కనే ఉన్న రేఖ చేయి పట్టుకుని కాంచనమాల చెంప మీద గట్టిగా కొట్టించాడు. హేయ్, నన్నే కొడతావా అని కోపంగా అడుగుతున్న కాంచనమాల ఆ చెంప ఈ చెంప వాయించి పెట్టాడు ఆకాష్. వీళ్ళకి కొంచెం దూరంలో నిల్చున్న దినేష్ని చూసి ఏడుస్తూ, కాపాడు దినేష్, నన్ను కాపాడు. ఎవడో పరాయి మగాడు నీ ముందే నా చెంప పగలు కొట్టి నా మీద దాడి చేయబోతూ ఉంటే నా మొగుడువైన నువ్వు గుడ్లప్పగించి చూస్తూ నిలబడతావా? వాణ్ణి వేసేయ్ అంటూ దినేష్ రెడ్డి వెనుక దాక్కుని ఆకాష్ని దొంగ చూపులు చూసింది కాంచనమాల. అబ్బో, దీనికి నేను మొగుణ్ణి అన్న విషయం ఇప్పుడు గుర్తొచ్చింది. ఇన్నాళ్ళు పరాయి మగాడి ముందు నన్ను ఒక పేడ పురుగులాగా చీడ పురుగులాగా చులకనగా చూసి అవమానించేది. దీని సితరంగి ఏషాలు చూస్తూ నా ముందరే పరాయి మగాళ్లతో కులుకుతూ ఉన్నా కొండంత బాధని బండలాగా మౌనంగా మోస్తూ ఉండేవాణ్ణి. అలాంటి చేతకాని వాణ్ణి చేసి గిన్నాళ్ళు ఒక మూలను కూర్చోబెట్టింది. ఇప్పుడేమో ఉన్నట్టుండి దీని ప్రాణాలకు ప్రమాదం రాగానే నేను గుర్తు చేశాను అంటూ మనసులో అనుకుంటూ కాంచనమాలను విసుగ్గా చూశాడు దినేష్ రెడ్డి. అలా బెల్లం కొట్టిన రాయిలా నిలబడతావేంటి దినేష్, వాణ్ణి చంపేయ్ అంటూ దినేష్ రెడ్డిని కుదిపేసింది కాంచనమాల. ఆకాష్ని చూసి దినేష్కి రెండు కాళ్ళు వణికిపోయాయి. వాణ్ణి చంపాలంట, ఇది జోకులు బాగానే చేస్తుంది. వాడి కటౌట్ చూసి నా కాళ్ళు కింద భూకంపం వచ్చినట్టు ఆటోమేటిక్గా కదిలిపోతున్నాయి. ఇక్కడ మా చిట్టి గుండె ఆగిపోకుండా all is well, all is well అని చెప్పుకుంటూ ఉంటే దీని నోటి దూల ఒకటి. అనవసరంగా వాగి వాడికి నన్ను బలిచ్చేలా ఉంది అని అనుకున్నాడు దినేష్ రెడ్డి. సడన్గా ఒక ముఖ్యమైన లాజికల్ మ్యాటర్ ఒకటి దినేష్ రెడ్డి బుర్రకి గట్టిగా తట్టింది. అమ్మో, ఈ గొడవ పెద్దదైతే నా కొంప కొల్లేరవుతుంది. దీని నోటికి హద్దుండదు. పొరపాటున నోరు జారి నా కోసమే ఇదంతా చేసింది అని ఆ ఏదో బిల్డప్లు ఇస్తే నా గతి అదో గతే. తీగ లాగితే డొంక కదులుతుంది. నో, అలా జరగనివ్వను. దీన్ని ముందు ఈ ఆకాశ్ నుండి కాపాడాలి. దానివల్ల మనకి డబుల్ బెనిఫిట్. ఒకటి, దీన్ని దృష్టిలో హీరో అయిపోతాను. దీన్ని దీని పొగర్ని కంట్రోల్లో పెట్టడానికి మనకిదొక గోల్డెన్ ఛాన్స్. మరొక బెనిఫిట్ ఏంటంటే నాకు ఐశ్వర్యకి మధ్యన మ్యాటర్ బయటికి రాదు అని కుట్రపు ఆలోచనలు చేసి ఎదురుగా వచ్చి నిలబడిన ఆకాష్ వైపు బిక్కుబిక్కుమంటూ చూశాడు దినేష్ రెడ్డి. గొంతు సవరించుకున్న ఆకాష్ దినేష్ రెడ్డిని మాట్లాడమన్నట్టు చూశాడు.
ఆకాష్ గారు, ఏదైనా విషయం ఉంటే మనం కామ్గా కూర్చుని మాట్లాడుకుందాం. ఇలా గొడవలు పడి లాభం లేదండి, శాంతి సమావేశం పెట్టుకుందాం అంటూ ఆకాష్తో చాలా కామ్గా మరియు వినయంగా మాట్లాడాడు దినేష్ రెడ్డి. ఆకాష్కి కోపం తెప్పిస్తే కాంచనమాలనే కాదు, తనని కూడా ఎక్కడ ఉతికి ఆరేస్తాడేమో అని నక్క వినయాలు ప్రదర్శించాడు దినేష్ రెడ్డి. ప్రస్తుతానికి ఆకాష్ని కాసేపు మాటల్లో పెట్టి టైంపాస్ చేసేస్తే ఈలోపు కాంచనమాల అన్నయ్య రెహమాన్ తన మనుషులతో అక్కడికొచ్చి తమని సేవ్ చేస్తారని ఆలోచన చేశాడు దినేష్ రెడ్డి. ఒక్కసారి రెహమాన్ వచ్చాక ఈ ఆకాష్ని హ్యాండిల్ చేయడం అతనికి పెద్ద విషయమేం కాదు. అప్పుడు ఆకాష్ అండ్ రెహమాన్ అనే రెండు ఏనుగులు కొట్టుకుంటూ ఉంటాయి, మనం సైడ్ అయిపోవచ్చు. It is going to be a power play. పైగా కాంచనమాలను కూడా హ్యాండిల్ చేయగలిగేది రెహమాన్ ఒక్కడే, కాబట్టి వాళ్ళలో వాళ్ళు చూసుకుంటారు అని ఆలోచించుకుంటూ ఆకాష్ని చూసి ఫేక్ స్మైల్ ఇస్తూ అమాయకత్వం నటించాడు దినేష్ రెడ్డి. ఆకాష్ దినేష్ రెడ్డి వంక చూస్తూ చొక్కా మడతేసి ఊహించని విధంగా లాగిపెట్టి ఒక్కటి పీకాడు. ఆ దెబ్బకి దినేష్ రెడ్డి కొంత దూరం దొర్లుకుంటూ వెళ్లి ఆగాడు. నుదురు పూలకుండికి తగిలి రక్తం కారడం మొదలైంది. ఆకాష్ చేతులు కట్టుకుని సైలెంట్గా నిలబడ్డాడు. మైకేల్ ఆకాష్ వంక గర్వంగా చూసి, he is my boss. Aishwarya మేడంని టచ్ చేసి మా బాస్కి కోపం తెప్పించారు. మీ పని ఇక అయిపోయినట్టే అని అనుకున్నాడు. ఆకాష్ వైపున్న మిగతా గార్డ్స్ గన్ లోడెడ్లో ఉంచి అనుమానం వస్తే కాంచనమాల, దినేష్ రెడ్డి మరియు వారి వైపు నిలబడిన వారిని పిట్టలు కాల్చినట్టు కాల్చేయాలని బ్రెయిన్లో బ్లైండ్గా ఫిక్స్ అయిపోయారు. వాళ్ళని మైకల్ ఒక్కసారి చూసి తలాడిస్తే చాలు, మరణ శాసనాన్ని రాయడానికి సిద్ధపడ్డారు. ఆకాష్ వైపున్న సెక్యూరిటీ గార్డ్స్ తలకి తగిలిన తన గాయాన్ని చూసుకుని దినేష్ రెడ్డి గుటకలు మింగుతూ, నన్నిరికించేశావు కదే అనుకుంటూ కాంచనమాల వైపు నిస్సహాయంగా ఒక చూపు చూసి ఆకాష్కి కొద్ది దూరంలో చేతులు కట్టుకుని తల దించుకుని నిలబడ్డాడు. తన భర్తని అలా చూసిన కాంచనమాల రక్తం సలసలా మరిగిపోయింది. పిడికిలు బిగిస్తూ, నువ్వు ఎవరిని టచ్ చేసావో తెలుసా అంటూ అరిచింది కాంచనమాల. ఆకాష్ పళ్ళు కొరికిన శబ్దం వినపడగానే కాంచనమాల కంగారుపడి రేఖ వైపు చూసి నాలుగడుగులు వెనక్కి వేసింది. నిన్ను కట్టుకున్న మొగుడిగా ఇన్నాళ్ళు నీతో కాపురం చేస్తున్న భర్తగా నీకొక గోల్డెన్ సలహా ఇస్తాను విను. ప్రస్తుతం ఆకాష్ కోపంలో ఉన్నాడు, సైలెంట్గా ఉంటే మంచిది. ఆడవాళ్ళని కొట్టకూడదు అన్న ఒకే ఒక్క కారణంతో నువ్వింకా అతను ముందు నిలబడి మాట్లాడగలుగుతున్నావు. అదే ఆలోచన పక్కన పెడితే నీ పరిస్థితి ఒకసారి ఆలోచించుకో. కాస్త మీ అన్నయ్య వచ్చేంత వరకైనా సైలెంట్గా ఉండవే. వీలైతే ఒకసారి సారీ చెప్పి అతని కోపాన్ని కంట్రోల్లో పెట్టే అంటూ గుసగుసగా మాట్లాడాడు దినేష్ రెడ్డి.
మైకేల్ గన్ లోడ్ చేసి కాంచనమాల వైపు టార్గెట్ చేశాడు. దినేష్ రెడ్డి అన్న మాటలు కాంచనమాలని బాగా ప్రభావితం చేశాయి. దినేష్ అన్నది నిజమే, అన్నయ్య వచ్చాక వీడి పని చెప్తాడు అనుకుంటూ ఆకాష్ వైపు తిరిగి, అంటే పొరపాటు జరిగింది, నేను ఈ పని కావాలని చేయలేదు, ప్రాంక్ చేద్దామని ఇలా చేశాను, నాకేం తెలుసు ఐశ్వర్య మరీ ఇంతలా భయపడిపోతుంది అని అంటూ అయిష్టంగా చెప్పింది కాంచనమాల. పొరపాటు కాదు, తప్పు చేశావు అంటూ మొహం సీరియస్గా పెట్టుకుని ఆకాష్ మాట్లాడాడు. ఆకాష్ రావడం కొద్ది క్షణాలు ఆలస్యమై ఉంటే కుక్కలు ఐశ్వర్యని తీవ్రంగా గాయపరిచేవి. అప్పటికే తన ఒంటి మీద వాటి గోళ్ల మార్క్స్ చూసిన ఆకాష్ మనసు పిచ్చి పిచ్చిగా ఐశ్వర్య కోసం కొట్టేసుకుంది. అతని కళ్ళకి కాంచనమాల ఒక మనసులేని ఆడదిగా కనిపించింది. ఎందుకు ఇంతలా ఐశ్వర్య మీద పగ పెంచుకుంది? ఏంటి లింక్? ఎంత పగుంటే ఈవిడ నా ఐశ్వర్యని అలా కుక్కల బోన్లో పడేస్తుంది? సంథింగ్ is wrong అనుకుంటూ ఆకాష్ ఆలోచించాడు. లేదు, అది ప్రాంక్ అని మొండిగా మాట్లాడిన కాంచనమాల వైపు చూసి కళ్లతో నిప్పులు కురిపించాడు ఆకాష్. అది ప్రాంకా? You mean joke? ఒక మనిషిని పిచ్చి పట్టిన కుక్కల బోన్లో పడేయడం ప్రాంకా అని ఆకాష్ అరిచాడు. ఆకాష్ మైకెల్ని చూశాడు. మైకెల్ తన గన్ కాంచనమాల తలకి టార్గెట్ పెట్టి మోకాళ్ళ మీద కూర్చోమని చెప్పాడు. కాంచనమాలకి ఈగో అడ్డొచ్చింది. ముందు కూర్చోడానికి ఒప్పుకోకుండా ఇండైరెక్ట్గా మూతి తిప్పింది. మైకెల్ గన్ కిందకి పెట్టి కాల్చగానే ఆ శబ్దానికి కాంచనమాలకి గుండె ఆగినంత పనైంది. బిక్కుబిక్కుమంటూ దిక్కులు చూస్తూ కామ్గా మోకాళ్ళ మీద కూర్చుని తల దించుకుని బాధపడింది కాంచనమాల. ఆకాష్ లోవర్ జా లైన్ బిగుసుకుంది. చేతులు కట్టుకుని నిలబడి క్రూరంగా కాంచనమాల వైపు చూసి ఆకాష్ తన నెక్స్ట్ మూవ్ ఆలోచించేలోపు పరుగు పరుగున అక్కడికొచ్చారు రెహమాన్ మరియు జితేంద్ర చటర్జీ. తన ఎదురుగా అల్లారు ముద్దుగా పెంచుకున్న తన చిట్టి చెల్లెలు ఒక పరాయివాడి ముందు మోకాళ్ళ మీద నిలబడ్డం చూడలేని రెహమాన్ ఆవేశంలో ఆకాష్ మీద చెయ్యి ఎత్తబోయి తనని తాను కంట్రోల్ చేసుకున్నాడు. ప్రస్తుతం అతను ఆవేశపడితే అనర్థాలు జరిగిపోతాయి. ఆకాష్ భార్య ఐశ్వర్య క్షేమంగా ఉండడమే తన చెల్లికి కూడా క్షేమమని ఆలోచించాడు రెహమాన్. జితేంద్ర చటర్జీ అక్కడ నిలబడి ఉన్న ఆకాష్ గార్డ్స్ ని మరియు మైకల్ని చూసి కంగారు పడ్డాడు. ఆకాష్ దగ్గరున్న security force the best security force. వాళ్ళు సెక్యూరిటీ గార్డ్స్ ఆకాష్ గార్డ్స్ ముందు ఏమాత్రం పనికిరారు అని జితేంద్ర చటర్జీకి బాగా తెలుసు. అనుకోకుండా జితేంద్ర చటర్జీ కన్ను గోడకి ఆనుకుని కష్టపడి ఊపిరి పీలుస్తున్న ఆకాష్ భార్య ఐశ్వర్య మీద పడింది. ఐశ్వర్యని అలా చూడగానే జితేంద్ర చటర్జీ కళ్ళు పెద్దవయ్యాయి. ఐశ్వర్యకి తగిలిన గాయాల వల్ల ఆమె ప్రాణాలు పోకపోయినా అవి చూడ్డానికి మరీ చిన్న గాయాల్లా అయితే లేవు.
ఐశ్వర్యకి కుక్కల వల్ల బాగానే గాయాలయ్యాయి. ఈ విషయం జితేంద్ర చటర్జీని కలవరపెట్టింది. పక్కా ఈరోజు అండర్ వరల్డ్ షేక్ అయ్యేలా ఉంది అనుకున్నాడు. రెహమాన్ చూపు తన ప్రియాతి ప్రియమైన చెల్లి కాంచనమాల మీదనే ఆగిపోయింది. కందిపోతున్న తన చెల్లి మోకాళ్ళని చూడగానే రెహమాన్కి తన గుండెల్లో గుణపం దిగినంత పనైంది. ఇన్నాళ్ళు ఇన్నేళ్లు తనకి ఏ లోటు రానివ్వకుండా కంటికి రెప్పలాగా కాపాడుకుంటూ వస్తున్న తన చెల్లిని ఇలాంటి పరిస్థితుల్లో చూస్తాడని రెహమాన్ ఏనాడూ అనుకోలేదు. తన అన్నయ్య వచ్చాడని గమనించిన కాంచనమాల ఏడుపు ముఖం పెట్టుకుని అన్నయ్య అంటూ రెహమాన్ వంక చూసింది. వాచిపోయిన కాంచనమాల చెంపని చూసి రెహమాన్ మొహం వాడిపోయింది. చకచకా నడుచుకుంటూ ఆకాష్ దగ్గరికి వెళ్ళి, ఏంటి పని మిస్టర్ ఆకాష్, నా చెల్లిని కొడతావా అంటూ సూటిగా ప్రశ్నించాడు. మాయా మరియు రేఖ ఒకరి ముఖాలొకరు చూసుకుని తర్వాత ఏం జరగబోతుందో అని ఇంట్రెస్టింగ్గా ఫీల్ అవుతూ రెహమాన్ మరియు ఆకాష్ వంక కన్ను ఆర్పకుండా చూశారు. కాంచనమాల అన్నయ్య రెహమాన్ కోపంగా ఆకాష్ని అడగగానే కాంచనమాల కోల్పోయిన తన ధైర్యం తిరిగి తెచ్చుకుంది. వాడితో మాటలేంటన్నయ్యా, వాణ్ణి చంపేయ్, వాణ్ణి చంపి ముక్కలు ముక్కలుగా నరికి నాకివ్వు, నేను వాడి బాడీ పీసుల్ని నా కుక్కలకి వేస్తాను అంటూ ఆవేశపడి అరిచి ఎర్రని మండుతున్న కళ్లతో ఆకాష్ వంక చూసింది కాంచనమాల. పాపం కాంచనమాల చాలా ఆశపడుతుంది కదా.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.